శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. VMK Astro-Numerology channel వీక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో మకర రాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క ఉగాది ఫలాలు వర్తిస్తాయండి. సో మనం చెప్పుకునేది సంవత్సర ఫలాలు కాబట్టి పెద్ద గ్రహాలైనటువంటి ఈ యొక్క గురు, శని, రాహు, కేతు గ్రహాల యొక్క స్థితి చాలా ముఖ్యం. రాశాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో స్థితి పొంది ఉంటారు. రాహువు తృతీయంలో అంటే మీనంలో ఉంటారు. కేతువు 9వ స్థానం అంటే కన్యరాశిలో స్థితి పొంది ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం మకర రాశి వారికి తృతీయ వ్యయాధిపతి అవుతారు. వారు ఏప్రిల్ 30వ తారీఖు వరకు కూడా మేషంలో ఉండి తదనంతరం మే 1వ తారీఖు నుండి వృషభ రాశిలో పంచమ స్థానంలో స్థితి పొందబోతున్నారు. ఎప్పుడైతే కనుక ఈ యొక్క గురు స్థితి అనేది మేషాన్ని వదిలి వృషభానికి అడుగెడతారో అదే రోజున ఈ యొక్క నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. 19 రోజుల పాటుగా ఈ యొక్క పుష్కర సంబరాలు జరుగుతాయి. సహజ శుభగ్రహం గురుడు కాబట్టి. సో ఇది గ్రహస్థితి. మరి ఏ విధంగా ఉండబోతుంది? ప్రతి వారు కూడా ఎదురు చూసేది ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానం ఎలా ఉంటుంది అనేది ఉగాది ఫలాలు ప్రతి వారు కూడా చూస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ సంవత్సరం, ఈ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి వారికి ఆదాయం 14గా ఉంది, వ్యయం కూడా 14గా ఉందండి. అధికంగా రాబడి ఉంటుంది, ఖర్చు కూడా అలాగే ఉంది. ఖర్చు అన్నామని ధనం నిల్వ ఉండదని కాదు, కొంతమంది ఇన్వెస్ట్మెంట్ చేసినా కూడా అది మనం వ్యయంగానే భావించాలి. మరి రాజపూజ్యం గౌరవం చూస్తే 3 పాలుగా ఉంటే అవమానం వచ్చి 1గా ఉంది. మొత్తం మీద చూస్తే మకర రాశి వారికి కూడా ఈ సంవత్సరం అధికమైన శుభఫలితాలు అందుకుంటారని చెప్పవచ్చు. ఏంటంటే ముఖ్యంగా పట్టుదల అధికంగా ఉంటుందండి. సహజంగా మకరానికి అధిపతి శనేశ్వరుడు. మకరము అనేది మేషం నుండి 10వ రాశి. సో శని ఒక పట్టుదల కలిగినటువంటి ప్లానెట్, ఒక సిస్టమాటిక్, ఒక పద్ధతిని క్రమశిక్షణకు సూచించే గ్రహం శనేశ్వరుడు. కాబట్టి ఏంటంటే అయినా కూడా అంటే వీరికి ఏలినాటి శని జరుగుతుందండి. 29 మార్చి 2025 తేదీన వీరికి ఏలినాటి శని, సాడే సాతి, 7.5 సంవత్సరాల శని అంటారు కదా, అది పూర్తవుతుంది. చివరి ఫేజ్లో ఉన్నా కూడా ఈ సంవత్సరం అంతగా ఏలినాటి శని అనేది వీరిని బాధించరు. మంచి పట్టుదలతో ఉంటారు. ఏదైనా సాధించాలన్న తపన మీలో బాగా ఉంటుందండి. మీ యొక్క పట్టుదల, నైపుణ్యము, కృషితోటి ఎదుటివారు ఎంతటి వారైనా సరే వారిని లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తారు. అంటే మీ పాత్రలోకి రావాల్సింది మీ నాలెడ్జ్ కావచ్చు, హార్డ్షిప్ కావచ్చు, నిజాయితీ కావచ్చు, ఏదైనా ఆ విషయాలతోటి వాళ్ళు మీ దారిలోకి వస్తారు. అదేవిధంగా గురుడు మీద కేతువును చూస్తున్నారు. కేతువు 9వ స్థానంలో ఉన్నారు. పుణ్యనది స్నానం చేయటం కానీ, పుణ్యక్షేత్రాల సందర్శన చేయటం కావచ్చు, లేదంటే పుణ్య కార్యక్రమాల యందు పాల్గొనడం అనేది తప్పనిసరిగా ఈ యొక్క makara rashi వారు ఈ సంవత్సరం చేస్తారు అని చెప్పవచ్చండి. ఏదేమైనా రాశ్యాధిపతి 2వ స్థానంలో ధన కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి స్వశక్తితో, సొంత కృషితో ఈ సంవత్సరం మీరు బాగా పైకి వస్తారు. అదే రకంగా makara rashi వారు ఈ సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో అంటే 2024-25 మధ్యన స్థిరాస్తులు కొంటారు. భూములు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. మరికొంతమంది గృహ మార్పు కూడా చేసే అవకాశం ఉంది. కాకపోతే ప్రయాణాల్లో చిన్నపాటి అసౌకర్యం, చిన్నపాటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. రెండవది, సోదర మూలకంగా కూడా కష్టాలు నష్టాలు కూడా తలెత్తే అవకాశం అయితే కనబడుతుంది సోదర మూలకంగా. ఉద్యోగస్తులకి ద్వితీయార్థంలో సెప్టెంబర్ నుండి మంచి శుభ ఫలితాలు అందుకుంటారండి. వీరికి అనుకున్న ప్రాంతంలో బదిలీలు కావచ్చు, అనుకున్న ప్రాంతానికి ప్రమోషన్తో కూడుకున్న ట్రాన్స్ఫర్స్ కావచ్చు జరిగే అవకాశం ఉంది. ప్రైవేట్ రంగంలో ఉన్నవారికి కూడా, లేకుంటే IT కావచ్చు, కార్పొరేట్ రంగంలో ఉన్నవారు ఎవరైనా సరే మంచి ప్యాకేజ్ తోటి కంపెనీలు మారే అవకాశం ఉంది. ఉద్యోగం లేని వారికి కూడా తప్పనిసరిగా సెప్టెంబర్ నుండి వారికి ఉద్యోగము దొరుకుతుంది, మంచి స్థితిలో ఉంటారు అని చెప్పవచ్చండి. మరి నిరుద్యోగులకు కూడా ఈ సంవత్సరం పర్మనెంట్ అయ్యే అవకాశం బలంగానే ఉంది. మరి ఈ యొక్క ప్రథమార్థంలో ఏంటంటే లేనిపోని అపనిందలు కావచ్చు, మానసిక స్థితి సరిగ్గా లేకపోవటం, ఎంత మంచి చేసినా ఎదుటివారు ఇంకో రకంగా అర్థం చేసుకోవడం లాంటి పరిస్థితులు కనబడతాయి ఆగస్టు వరకు కూడా. సెప్టెంబర్ నుండి అన్ని విషయాల్లో కూడా మీదే పై చేయదని చెప్పవచ్చండి. makara rashi వ్యాపారులకి ఈ సంవత్సరం శనిబలం వల్ల వారికి ఏలినాటి శని చివరి ఫేస్లో ఉన్నా కూడా అలాంటి ప్రభావం ఏమీ కనపడదండి. ముఖ్యంగా బంగారు, వెండి, నగల వ్యాపారం చేసేవారికి కలిసి వస్తుంది, లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం నవనాయకులలో రాజుకు ఆధిపత్యం కుజుడికి వచ్చిందండి. సో makara rashi వారికి 4వ మరియు 11వ స్థానాధిపతి. మనకు తెలిసిన విషయమే, 4వ స్థానం అంటే ప్రాపర్టీ, మదర్, ఇల్లు. కుజుడు ధరణీపుత్రుడు కాబట్టి ఏంటంటే రియల్ ఎస్టేట్ సంబంధం, రియల్ ఎస్టేట్ అంటే భూములు కొనుగోలు, అమ్మకాలు, భూముల మీద పెట్టుబడి, కన్స్ట్రక్షన్ బిజినెస్ ఇవన్నీ కూడా అద్భుతంగా మనకు లాభాలకు దారితీస్తాయి. అదేవిధంగా బిల్డింగ్ మెటీరియల్, కన్స్ట్రక్షన్ మెటీరియల్ వ్యాపారాలు చేసేవారికి కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా కొంతమంది సరుకులు నిల్వ ఉంచి రేట్ రాగానే తీసివేస్తూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. అలాంటి వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. వారి పెట్టినటువంటి నిల్వకి లాభం చేకూరుతుంది. అదేవిధంగా గవర్నమెంట్ సంబంధమైన కాంట్రాక్ట్లు ఎవరైనా చేస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా బిల్స్ రిలీజ్ కావడం కావచ్చు, కొత్త అగ్రిమెంట్లు అందిపుచ్చుకోవడం కూడా బాగా ఉంటుందని చెప్పవచ్చు. మరి makara rashi విద్యార్థులకి ఈ సంవత్సరం గురుబలం ఉందండి. పంచమ స్థానంలో మే 1వ తారీఖు నుండి గురుడు యొక్క స్థితి ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులు ఈ సంవత్సరం సెప్టెంబర్ నుండి ఏదైనా పరీక్షలు రాసినా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా ప్రిపేర్ అయిన వారు రాస్తూ ఉన్నా కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందడం కావచ్చు, వారు కోరుకున్న కాలేజీలలో కావచ్చు, యూనివర్సిటీస్లో కావచ్చు సీట్లు పొందే అవకాశం బలంగా ఉంది. కానీ మొదటి హాఫ్లో ఆగస్టు వరకు కూడా వారు కొంత డైవర్ట్ కావటం కావచ్చు, జ్ఞాపక శక్తి తగ్గటం, ఫోకస్ చేయలేకపోవటం లాంటివి ఉంటాయండి. కాబట్టి ఏంటంటే సో సెప్టెంబర్ నుంచి ఎలాగో బాగుంది కాబట్టి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడే మనం మన అనుభవాన్ని, మన ఎక్స్పీరియన్స్ని, మన ఫోకస్ని అనేది పెట్టాలండి. సో విద్యార్థులు ఏంటంటే ఆగస్ట్ వరకు ఇలా ఉంది కాబట్టి సో జాగ్రత్తతో ఉండాలి, ప్రణాళిక వేసుకోవాలి, సబ్జెక్ట్ వైజ్ ఎప్పటి వరకు కంప్లీట్ చేసుకోవాలి ఏమిటి అన్నది సీనియర్స్ యొక్క సలహా తీసుకొని ముందుకు వెళ్తే, గురువులు పెద్దల యొక్క సలహాల మేరకు ముందుకు వెళ్తే సో మంచిది. మరి విదేశీయానం కూడా అద్భుతంగా ఉందండి. సెకండ్ హాఫ్లో యూనివర్సిటీ సెప్టెంబర్ అక్టోబర్ సెమిస్టర్కి అందుకునే అవకాశం. ఎందుకంటే వ్యయాధిపతి గురుడు పంచమ స్థానంలో ఉన్నారు. పంచమం అంటే higher education, తృతీయ వ్యయాధిపతి గురుడు అవుతారు. అంటే విదేశీయానం కూడా చేసే అవకాశం ఉంది, సక్సెస్ అవుతారు అని చెప్పవచ్చు అండి. సో మరి ఉద్యోగులు చూసాం, వ్యాపారులు, విద్యార్థులు అయిపోయింది. స్త్రీలకు ఎలా ఉంటుంది? మకర రాశిలకు మాటకు ఎదురు ఉండదండి. రాశ్యాధిపతి శని ద్వితీయంలోనే ఉన్నాడు, తృతీయంలో రాహు ఉన్నాడు. అవుట్రైట్గా మాట్లాడతారు. మీపై గౌరవం పెరుగుతుంది, రెస్పెక్ట్ పెరుగుతుంది కుటుంబంలో. అదేవిధంగా మీలో ఒక మనోధైర్యం ఉంటుందండి. ఏదైనా సాధించగలను ఎస్ అనే భావన మీలో స్ట్రాంగ్గా ఉంటుంది. విలువైన వస్తువులు ఏదైనా కొనటం, స్థిరాస్తులు కొనటం, లేదంటే మీ పేరున బదలాయించడం జరుగుతుంది. మీ యొక్క సంతానం కూడా అభివృద్ధిలోకి వస్తారు. వారి యొక్క విద్యలో కావచ్చు, లేకుంటే ఉద్యోగంలో కావచ్చు, డెఫినెట్గా రాణిస్తారు అని చెప్పవచ్చండి. ఈ సంవత్సరం మకర రాశి వారికి ఎవరైతే కనుక వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారో వారికి అక్టోబర్ నుండి మంచి సంబంధాలు రావటం, కుదరటం, వివాహం జరగటం కూడా జరుగుతుంది. కాకపోతే స్త్రీల విషయంలో ఆగస్టు వరకు కూడా కుటుంబంలో చికాకులు ఉంటాయి. సెప్టెంబర్ నుంచి చాలా అన్యోన్యత భార్యాభర్తల మధ్య ఉంటుంది. పరిస్థితులు చాలా సానుకూలతనిస్తాయి. ఒకరికొకరు అన్నట్టుగా వివాహ జీవితం ఉంటుంది. గతంలో ఎవరైనా విడిపోయి ఉన్నా, లేకుంటే దూరంగా ఉండి ఉన్న పరిస్థితుల ప్రభావం వల్ల చిన్న మాట పట్టింపు గొడవలతోటి అలాంటి వారు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుని మరి దగ్గరగా అయ్యే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుందండి. మరి వ్యవసాయదారులకు ఎలా ఉంది? రైతే రాజు అంటారు, అదేవిధంగా రైతు దేశానికి వెన్నెముక. సో రైతుల గురించి కూడా మనం చూసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే రెండు పంటలలో మొదటి పంట కంటే కూడా రెండవ పంట అద్భుతంగా వస్తుందండి. వాతావరణం కానీ మీరు వేసే పంట కూడా సెప్టెంబర్ నుంచి మీకు అనుకూలతనిస్తుంది. రెండవ పంట మంచి దిగుబడి, రేటు కూడా వస్తుంది. సో దాంతో ఏంటంటే గతంలో తీసుకున్న రుణాలు చాలా వరకు మీరు క్లియర్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. ముఖ్యంగా ఈ యొక్క చేపలు, రొయ్యలు, చెరువులు చేస్తూ ఉంటారండి. వారికి కూడా సెప్టెంబర్ తర్వాత అనుకూలత ఇస్తుంది. పౌల్ట్రీ ఫామ్ వారికి కూడా బాగుంటుంది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం వీరికి బాగుంటుంది అని చెప్పవచ్చు.
మరి పొలిటికల్ లీడర్స్, రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుంది makara rasi వారికి అంటే, ఈ సంవత్సరం ఏంటంటే మీకు శని బలం ఉందండి, తిరుగు ఉండదు. ద్వితీయంలో శని ఉన్నారు, బలంగా ఉంది కాబట్టి ఏంటంటే ప్రజల్లో బాగా చొచ్చుకుపోగలుగుతారు, మంచి పేరు ప్రతిష్ట సంపాదించుకోగలుగుతారండి. మీరు చేసేటువంటి సమాజ హిత కావచ్చు, సాంఘిక కార్యక్రమాల వల్ల మంచి పేరు తెచ్చుకుంటారు, విజయం మీదే. అదేవిధంగా మీరు కనుక ప్రత్యక్ష ఎన్నికల్లో ఏదైనా పార్టిసిపేట్ చేస్తే గెలుపొందే అవకాశం బలంగా ఉంది. మీకు పార్టీలో కానీ లేదు అంటే కనుక గవర్నమెంట్లో కూడా మీకు ఏదైనా ఉన్నత పదవులు లభించే అవకాశం చాలా బలంగా ఉంది. మొత్తంగా చూస్తే ఈ యొక్క makara rasi వారికి అనుకూలత ఎక్కువగా ఉందండి. శని బలం, ఈ యొక్క రాహు బలం, గురు బలం కూడా ఉంది. ఎందుకంటే పంచమ స్థానానికి ఆధిపత్యం వహించేది గురుడే. అక్కడ శుక్రుడింట శత్రుక్షేత్రమే అయినా కేతు చూడబడుతున్నా కూడా సో సహజంగా స్థానం అయితే చూస్తే పంచమాధిపతి కాబట్టి సంతానం లేని వారికి ఎవరైతే ఉన్నారో, సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి సెప్టెంబర్ నుంచి సమయం అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చండి. సో రెమెడీస్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మీ యొక్క రాష్ట్రాధిపతి శనిశ్వరుడు జూలై నుండి నవంబర్ 15 మధ్య కాస్త వక్రీకరిస్తున్నాడు. ఆ సమయంలో కొంచెం పనులు నిదానంగా జరగడానికి అవకాశం ఉంది. వక్రీకరించిన గ్రహం మీద శని మీద కేతు దృష్టి కూడా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మోకాలు నొప్పులు, కీళ్ళ నొప్పులు కాస్త బాధించడం, కొన్ని కొన్ని పనులు నిదానంగా అవుతూ ఉంటాయి కాబట్టి శనిగ్రహ స్తోత్ర పఠనం చేయటం, అదేవిధంగా శనివారపు నియమాలు ఏదైనా పాటించడం కూడా చేస్తే మంచిది. అదేవిధంగా గురుడు పంచమ స్థానంలో ఉండి కేతుతో చూడబడుతున్నారు కాబట్టి ఏంటంటే గురుగ్రహ స్తోత్రం, నానబెట్టిన శనగలు గురువారం రోజున ఆవుకు తినిపించడం కావచ్చు. సో శనగలు దానం చేయటం గురువారం రోజున కూడా మంచి ఫలితం ఇస్తుందండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.